Welcome to NSTV news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
ఎంపీ కేశినేని నాని విమర్శలను ఖండించిన మైలవరం ఎమ్మెల్యే వసంత కృష్ణ ప్రసాద్.
ఏదేమైనప్పటికీ రాబోయే రోజుల్లో ఇబ్రహీంపట్నం గొడపల్లిలో ఇంటింటికి కూడా ఇవ్వాలని చెప్పి సమగ్రంగా అన్ని రకాల సర్వే చేయించాలని చెప్తే ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి నిస్సహాయ స్థితిలో ముందుకు పోలేని పరిస్థితి వచ్చింది. సరే, ఇందాక సోదరులు చిన్ని గారు చెప్తా ఉన్నారు, మా నాన్న మాట్లాడుతా ఉన్నాడు, ఇట్లా మాట్లాడుతా ఉన్నాడు అని చెప్పి. దురదృష్టకరం. ఎందుకంటే కేశినేని నాని గారు నేను దాదాపుగా 2 దశాబ్దాలు బట్టి సన్నిహిత మిత్రులుగా కొనసాగాం. ఒకే కాలనీలో 10 సంవత్సరాలు కలిసి జీవనం చేశాం. అలాగే ఒకే అపార్ట్మెంట్ లో కింద పైన కార్యాలయాలు కలిసి ఉన్నాం. ఎప్పుడు కూడా నేను ఆయన్ని, ఆయన నన్ను గౌరవప్రదంగా మాట్లాడేవారు. మొన్నటి వరకు తెలుగుదేశంలో ఉన్నప్పుడు కూడా రాజకీయపరమైన విమర్శలు వచ్చినప్పుడు అందరూ చేసిన ఆయన ఏనాడు మాట్లాడాల. నా దురదృష్టం, నా కర్మ, ఇటుంటే అటు, అటు ఉంటే ఇటు, ఏదో ఒకటి నా మీద బురద మట్టి దుమ్ము ధూళి పడతానే ఉంది. సరే, నిన్న కేశినేని నాని గారు చెప్తున్నారు, మైలవరం వీరప్పని మీరు ఎందుకు తెచ్చుకున్నారని చెప్పి. సరే, మీరు అన్నట్టు నేను మైలవరం వీరప్పని, ఎందుకు మైలవరం వీరప్పని ఈటీపీఎస్ బూడిద నేను కొట్టేశాను. మరి నేను 3 మాసాల నుంచి పార్టీ వేదికను పూర్తిగా వదిలేసి పక్కన ఉన్నా. మరి ఈ వేల లారీలు ఎక్కడి నుంచి ఆ రోజు ఎక్కడ ఉన్నాయి, ఈ రోజు ఎక్కడి నుంచి వెళ్తా ఉన్నాయి? నేను ఇక్కడ ఉన్నటువంటి లారీ ఆపరేటర్స్ మొత్తం నా దగ్గరకు వచ్చారు, మైలవరం ఆఫీస్కి వచ్చారు. వస్తే నేను వాళ్ళని నా గదిలో పెట్టుకొని నేను స్పీకర్ ఫోన్ ఆన్ చేసి మన పెద్దిరెడ్డి గారు అబ్బాయి మిథున్ రెడ్డి గారికి ఫోన్ చేశా. అన్న, ఇన్ని దశాబ్దాల ఈటీపీఎస్ చరిత్రలో డబ్బులకి లోడింగ్ చేసే వ్యవస్థ ఎప్పుడు లేదు, ఎప్పుడు చూడాల. కానీ ఈ రోజు వచ్చి వాళ్ళు ఎక్కడో రాజమండ్రి ప్రాంతానికి సంబంధించిన శాసనసభ్యుడు సోదరుడు వచ్చి ఇక్కడ చేస్తా ఉంటే చాలా అవస్థగా ఉంది. అడ్డదిడ్డమైనటువంటి లోడింగ్ వల్ల స్థానికంగా ఉపాధి పొందుతున్నటువంటి లారీ ఆపరేటర్లు ఆ దుమ్ము ధూళి వల్ల ఇబ్బంది పడుతున్నారు అంటే నేనేం చేసేది, మన ముఖ్యమంత్రి గారు నాకు చెప్పారు, నేను వాళ్ళొక్కరికే అనుమతించాను అని చెప్పి ఆయన సమాధానం చెప్పడం జరిగింది. ఇక్కడున్న దాదాపుగా 30-40 మంది ట్రాన్స్పోర్ట్ ఆపరేటర్లు అంతా కూడా ఇంటర్నప్పుడే నేను స్పీకర్ ఫోన్లో మాట్లాడారు. నేను వెంటనే చెప్పా, అన్న మరి ఆ ముసుగులో పెట్టి ఇంకా కొంతమంది ఇక్కడ మిషన్లు పెట్టి మంత్రులు చేస్తా ఉన్నారన్న, దుమ్ము సొమ్ము వాళ్ళది, దుమ్ము నాకు పడతా ఉంది అని చెప్పి నేను చెప్తే, అన్న వాటన్నిటికీ నాకు సంబంధం లేదు, వాటిని మీరు ఏమైనా ఆపమన్నారు. ఆపుదామంటే ఇక్కడ జులో వ్యవహారం, వీటన్నిటికీ నిరసనగా. సరే, మట్టి మన కొత్తూరు తాడేపల్లి నుంచి నా దగ్గరికి ఆ గ్రామ తెలుగుదేశం పార్టీ నాయకత్వం మొత్తం వచ్చింది. వచ్చినప్పుడు మీ ఊర్లో నేను ఎప్పుడన్నా ఒక చెంచా మట్టి తీశానని అడిగారు. సార్, మేము ఎప్పుడు మీరు తీశారని ఒక్కరోజు కూడా అలా మేము ఎన్జిటి కంప్లైంట్ పెట్టాం, కోర్టులో కేసు వేసాం. ఆ వాటన్నింటిలో ఎవరైతే తవ్వుతున్నారో వాళ్ళ పేర్లే పెట్టారు తప్పితే పక్క జిల్లా పార్లమెంట్ సభ్యుల పేర్లు, మీ పేరు ఒక్కసారి కూడా ఉదాహరించలేదు సార్. మీరు ఒక్క పేపర్ కటింగ్ చూపించండి, ఒక్క వీడియో క్లిప్పింగ్ చూపించండి సార్, మా ఊర్లో జరిగిన తొంత మాకు తెలుసు అని చెప్పారు. సరే, ఇసుక ఈ రాష్ట్రం మొత్తం కంబైన్డ్ గా యూనిఫామ్ గా ఎవరు అవుతారో తెలుసు. నన్ను మైలవరం వీరప్పన్ అన్నారు కదా, నేను మైలవరం వీరప్పన, ఆంధ్ర రాష్ట్ర వీరప్పను జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు అని అడుగుతున్నా. నేను సిద్ధంగా ఉన్నా. ప్రభుత్వం మీది, అధికారం మీది, అధికార పార్టీని వదిలి నేను బయటకు వచ్చా. నేను సిద్ధం. మీరు సిద్ధమనే పోస్టులు వేసి వేయటం కాదు, నేను సిద్ధం. ఎందుకంటే కేశినేని నాని గారు అన్నారు కాబట్టి నేను చెప్తా ఉన్నా, మనం జాయింట్ గా ఒక సంతకం పెట్టి ఒక కామన్ గా ఈడీకి కంప్లైంట్ పెడదాం, సిబిఐ కంప్లైంట్ పెడదాం, విచారణ జరిపించి నిగ్గు తేల్చండి. దీంట్లో ఉన్న ముద్దాయిలు అధికార పార్టీలో ఉన్న ముఖ్యమంత్రి గారి వర్గీయులా లేకపోతే వేరే ఎవరా? ఎందుకంటే నిన్నటి వరకు నేను కూడా మీ దగ్గరే ఉన్నా కదా. కాబట్టి అనవసర మాటలు, పనికి మాలిన మాటల వల్ల ఉపయోగం లేదు నాని గారు. ఇప్పుడు తెలుగుదేశం మీరు ప్రధానంగా గమనించాల్సింది, 2014 నుంచి 14లో విజయవాడ పార్లమెంటుకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేసిన పార్లమెంటుకి అభ్యర్థి 2019కి లేడు, 19లో పోటీ చేసిన అభ్యర్థి 24కు లేడు. 5 సంవత్సరాల అధికారంలో ఉండి కూడా అధికార పార్టీ తరఫున పోటీ చేయడానికి ఒక్క నాదుడు కూడా ముందుకు రాలా. ఒక్క విజయవాడ పార్లమెంటే కాదు, గుంటూరు పార్లమెంట్ కూడా అభ్యర్థి లేడు. ఎదుర్కోవడమే. లేకపోతే ఒంగోలుకి ఎక్కడో చిత్తూరు నుంచి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు, అట్లాగే నెల్లూరుకి విజయసాయి రెడ్డి గారు, లేకపోతే బందర్కి ఎక్కడో హైదరాబాద్ లో పాప నేను రానుమూరులో అని కోరి కట్టేస్తే ఒక డాక్టర్ గారిని ఇన్ఛార్జ్ తీసుకొస్తే, మనం కేశినేని నాని గారికి ఎప్పుడైతే తెలుగుదేశం పార్టీ టికెట్ అయినాలో ఏ చెట్టు లేని దగ్గర ఆమో చెట్టే మహావృక్షం అని వాళ్ళ పేద కొండ దొరికిందనుకో తీసుకుపోయి మనం పార్టీ టికెట్ అయినా ఆయన తీసుకుపోయి అక్కడ అభ్యర్థిగా పెట్టుకుంటే ఈ రోజు అవకాశాలు కల్పించి, ఈ రోజు కాదు, నాని గారు నైజం చిన్ని గారు చెప్పినట్టుగానే ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు ప్రజారాజ్యం పార్టీలో తిరిగి అక్కడే ఆ ఇంట్లోనే తిరిగి బయటకు వచ్చి 17 2 సార్లు పార్లమెంటు సభ్యులయ్యి ఇప్పుడు టికెట్ వేయమన్న తర్వాత చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని, ఇప్పుడు నేను తెలుగుదేశం పార్టీ వీడి మీరందరూ ఒక మాట గుర్తుంచుకోవాలా, లంకలో ఉన్న వాళ్ళందరూ రాక్షసులు కాదు, లంకలో కూడా కొంతమంది మంచివాళ్ళు ఉన్నారు. అక్కడ ఉన్న ప్రతి విధానాన్ని నేను విమర్శించాను, ఆ ఇంట్లోనే విమర్శించాను. 3 రాజ్యాల మీద నిర్ణయం తీసుకున్నప్పుడు విస్పష్టంగా చెప్పాను. గంటన్నర సేపు వాద ప్రతివాదం జరిగితే నేను ఒక్కనే వాళ్ళందరి గురించి మాట్లాడాల్సి వచ్చింది. సరే, ఈ విధానాలన్నిటికీ ఈ రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగ యువత ఈ నియోజకవర్గంలో